జంగంగా గల్లీలోని పురాణే పౌడయ్య మఠం ఆధ్వర్యంలో శ్రావణమాస ముగింపు మహోత్సవంను నిర్వహించడం జరిగింది. శ్రావణమాసం ప్రతిరోజు మఠం నిర్వాహకులు పురాణే అజయ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రతిరోజు శిష్య బృందం ఇంట్లో అభిషేకం నిర్వహించి అమావాస్య తర్వాత పురాణే పౌడయ్య మఠంలో అందులో భాగంగా పౌడయ్య రాజేంద్రప్ప, పురాణే దిలీప్ కుమార్, శివకుమార్, కర్ణే రాజశేఖర్ దంపతులచే పూజారి జంగం శివరాజప్పచే శివలింగానికి మహారుద్రాభిషేకం, బిల్వార్చన, భజనలు, స్వామీజీకి పాదపూజ, మంగళహారతి నిర్వహించి అనంతరం స్వామీజీ మహాప్రవచనాన్ని, దివ్య ఆశీర్వచనాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ మఠంలో శ్రావణమాసం ముగింపు కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులను అభినందిస్తూ సమస్త జీవకోటికి శివుడే ఆధారమని, అనునిత్యం శివ పంచాక్షరి మంత్రం జపిస్తే మనశ్శాంతి, మనోధైర్యం, సకల శుభాలు కలుగుతాయని, ముక్తి పొందుతారని అన్నారు. మఠ నిర్వాహకులు పురాణే అజయ్ కుమార్ మాట్లాడుతూ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు సమాజ సభ్యులకు, స్వామీజీకి మఠం తరపున ధన్యవాదాలు తెలిపారు. అనంతరం స్వామివారి ఆశీస్సులచే మహా అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో వీరశైవ జంగమ లింగాయత్ ప్రముఖులు శివకుమార్ అప్ప, బాబాయప్ప, నర్సింగప్ప, లక్ష్మణ్ పటేల్, శంకరప్ప, యాదవరావు, గంగాధరప్ప, నాగభూషణమప్ప, రవీందరప్ప, సదానందప్ప, సంతోష్ మహారాజ్, విఠలప్ప, ప్రభు అప్ప తదితర ప్రముఖులు, మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అయింది. వీరశైవులకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మాసము శ్రావణ మాసము. శివునికి సమీపంగా ఉండేటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది వీరశైవ ధర్మము. అలాంటి వీరశైవ ధర్మంలో ఇష్టలింగార్చన చేస్తూ శివుని యొక్క పూజ చేస్తూ శ్రావణ మాసంలో వీరశైవ బంధువులందరూ కూడా ఆ శివుణ్ణి ఆరాధిస్తూ సామీప్యం పొందడానికి మరి ముక్తి పొందడానికి పూజ నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకం. దీనివల్ల సమాజానికి మరియు వీరశైవ బంధువులందరికీ కూడా శాంతి సౌఖ్యము లభిస్తుందని మా యొక్క అభిప్రాయం.